ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ట్రిబుల్ ఆర్ రోడ్ ట్రిబుల్ రింగ్ రోడ్ గురించి చెప్తున్నా నువ్వెందుకు బాధపడుతున్నావు గురించి ఆర్ ట్రిబులార్ మహేష్ రెడ్డి గారు సార్ మహేష్ గారు అమ్మా మూసినది అనేది లక్ష కోట్ల కుంభకోణం అమ్మ మూడు సార్లుగా ముప్పై సార్లు చెప్తావు అది మూడు వేల సార్లు చెప్తాం అమ్మేష్ ఇప్పుడు మహేష్ రెడ్డి గారు తప్పకుండా తగ్గ ఒక్క నిమిషం కూర్చోండి కూర్చోమన్నాడు ఒక్క మహేష్ రెడ్డి గారు ఒక్క సెకండ్ ఇంత ఒక్క నిమిషం ఆగండి మీరు ఒక్క నిమిషం ఆగండి ఇంత ఇంత కూర్చోండి రెడ్డి గారు కూర్చోండి మీకంత సీరియస్ ఇష్యూ ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మరి ప్రజలు అనేక మంది కోట్ల మంది ప్రజలు ఇవాళ ఎదురు చూస్తున్నటువంటి భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు సంబంధించిన సబ్జెక్టు మీరంత సీరియస్ ఇష్యూ నడుస్తున్నప్పుడు మీరు ఈ కుంభకోణాలు ఈ ప్రాజెక్టు ఒకటి దయచేసి మీకు ఇచ్చిన ముప్పై ఐదు నిమిషాలు మీకు ఇచ్చిన ముప్పై నిమిషాల సమయం అయిపోయింది ఆఖరి మీరు కంక్లూడ్ చేయండి మీకు ఉన్నది ఇంకా మూడు నిమిషాలే దయచేసి కంక్లూడ్ చేయండి సబ్జెక్టు కనీసం తెలంగాణ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా రెండు మాటలు చెప్పండి అధ్యక్ష శ్రీధర్ బాబు గారు చాలా క్లారిటీగా విభజన విభజన చట్టం అమలులో ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేశారు తెలంగాణకు అన్యాయం చేశారు బీజేపీ ప్రభుత్వం అన్నారు ఆయన వ్యక్తిగతంగా ఎక్కడా ఎవరిని కూడా విమర్శించలేదు అధ్యక్ష సీఎం గారు కూడా మాట్లాడాల్సిన విధానంలో అక్కడి నుంచి కేటీఆర్ గారు రిమార్క్స్ చేశారు కాబట్టి సీఎం గారు మాట్లాడారు అధ్యక్ష ఇక్కడ తను సంబంధం లేని విషయాలు మాట్లాడుకుంటూ అసలు సబ్జెక్ట్ వదిలిపెట్టి మూసీ నదికి పైసలు రాలేదని బాధపడతారు దానికి పైసలు రాలేదని బాధపడతారు అంటే ఆయన చెప్పే విధానం ఎట్లుంది అని అంటే ఏదో డబ్బులు వస్తే కాంగ్రెస్ పార్టీ అవినీతి వేసుకొని సొమ్ము కాజేసుకుందామని చూస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష అది కరెక్ట్ కాదక్ష రాహుల్ గాంధీ గారి గురించి పదే పదే పేరు ఇస్తా ఉన్నారు అధ్యక్ష ఇక్కడ నుంచి మోడీ గారి పేరు ఎవరూ కూడా తీయలేదు అధ్యక్ష సభలో లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ మళ్ళీ సీఎం గారి సీటు గురించి పదే పదే అక్కడ నుంచి కామెంట్స్ వస్తున్నాయి అధ్యక్ష ఇదేతయితే ఉందో రెచ్చగొట్టి సబ్జెక్టును డీవియేట్ చేసి డైల్యూట్ చేసి దీని సీరియస్నెస్ పొడగొట్టడానికి ఆ రెండు బెంచ్లు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయి అధ్యక్ష దీన్ని సీరియస్గా తీసుకొని మహేశ్వర్ అన్న ఇది మీరు సపోర్ట్ చేస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా ఇప్పుడు మేము ఏదైతే మాట్లాడినామో మనకు రాలేదు ఫండ్స్ ఎందుకు రాలేదు రావాల్సిన అవసరం ఉందా లేదా రావడానికి మనం ఏం చేయాలి ఈ విషయాల గురించి మాట్లాడితే మేము కూడా స్పందిస్తాం అధ్యక్షులు లేకుండా ఆయన పర్సనల్ అటాక్స్ చేస్తూ పర్సనల్ విమర్శలు చేస్తూ పార్టీలను విమర్శలు చేస్తూ మీరు మాట్లాడితే సీఎం గారు బయట మాట్లాడితే మీరు కూడా బయట ప్రెస్ ముందు మాట్లాడండి కానీ అసెంబ్లీలో సీఎం గారు మాట్లాడిన దాని మీద ఇక్కడ మీరు రెస్పాండ్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష ఇది ఏదైతే సబ్జెక్టు మీద నడుస్తుందో ఆ సబ్జెక్టు మాత్రం బయట మాట్లాడమని చెప్పండి అధ్యక్ష దమ్మె సార్ ఒకటే బాణం చిన్న పానం సార్ ఇంతమంది సార్ మంత్రులు ఉప ముఖ్యమంత్రి అడిగారు మీద పడతారు విప్పులు కూడా విప్పులు కూడా ఇంతమంది మీద పడతారు సార్ నేను ఒకటే అడుగుతా ఉన్నా సార్ सर सिंपल सर मंत्रीगार हईली क्वालिफड वारू ब अंश एफ सीसीसीसीआई सी फिट एफसीसीआई सेज द बजेट आफ् यूनियन बडजेट वि ग्रोथ सर सर योर इनवेट कॉरीडो वो